నమస్తే, T&T Telugu World స్వాగతం. ఫ్రెండ్స్, సంకష్టహర చతుర్థి పార్ట్ వన్లో వ్రత నియమాలు, కావాల్సిన వస్తువులు, ముడుపు ఎప్పుడు ఎలా కట్టాలి, దానిని ఏం చేయాలి లాంటి విషయాలు తెలుసుకున్నాము. పార్ట్ టూ వీడియోలో సంకష్టహర చతుర్ధి వ్రతం మీరే స్వయంగా ఎలా చేసుకోవాలి, పూజా పద్ధతి, మంత్రాల గురించి తెలుసుకున్నాము. ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయితే వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. ఇప్పుడు వ్రత కథలు, arghyaalu మరియు ఉద్వాసం గురించి తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఏదైనా వ్రతం గురించి కానీ, నోముల గురించి కానీ, పూజల గురించి కానీ తెలుసుకోవాలని అనుకుంటే మాకు కామెంట్ చేయండి. మేము దాని గురించి మీకోసం వీడియో చేస్తాము. మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం. వ్రత కథలు. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితముగా రుణబాధలు, సంతానలేమి, గృహవసతి లేకపోవుట, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట, వలసినంత ధనం లేకుండుట, శత్రుపీడ, పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవుట, పాడి పంటలు సరిగ్గా ఉండకపోవుట, వివాహం కాకపోవుట, దంపతుల మధ్య సయోధ్య లేకపోవుట, చేయని తప్పుకి రాజదండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చు వ్రతం ఏదైనా సెలవీయండి అని స్కందుణ్ణి అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై, వ్రతాలలోకెల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితం అందక బాధపడుచు తన పూర్వపు అవతారాలలో తన యందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతమిది. ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుణ్ణి పతిగా పొందింది. ఇప్పుడు ఆ వ్రత విధానం చెప్తాను, వినండి. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం. దానినే అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అని పిలుస్తారు. చంద్రోదయ వేళకి బహుళ చతుర్థి తిథి ఉన్న రోజు చూసుకుని ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకుని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య నైమిత్తికాలు ఆచరించి సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని మొక్కుకొని ఎరుపు రవికల బట్టను గణపతి ముందుంచి దానిలో ఒక చిటికెడు పసుపు, కుంకుమ వేసి మూడు దోసిళ్ల బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, దక్షిణతో కూడిన తాంబూలము అందులో ఉంచాలి. మనసులో ఉన్న కోరికను స్వామికి తెలిపి ముడుపు మూట కట్టాలి. దానిని స్వామి గణపతికి ఇరవై ఒక్క సార్లు ప్రదక్షిణ చేయాలి. ఉదయమంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు, పళ్ళు మాత్రమే స్వీకరించాలి. ఆ పూటంతా మౌనంగా ఉండాలి. మనసులో గణపతి నామం స్మరణ చేస్తూ ఉండాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత తలస్నానం చేసి దీపం వెలిగించి శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ముడుపు కట్టిన బియ్యం ఉపయోగిస్తూ తీపి పొంగలి, కుడుములు చేసి స్వామికి నివేదించాలి. వ్రతము arghyaalu అయిన పిదప అతిథులని గణేశ స్వరూపంగా భావించి ప్రసాదం కాని భోజనం కాని పెట్టాలి. ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి దైవనామస్మరణతో లౌకిక విషయాల మీదకి మనస్సు పోకుండా చూసుకోవాలి. ఇలా ఈ వ్రతం చేస్తే కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. పన్నెండు సార్లు చేసే ఈ వ్రతానికి వ్రతసిద్ధి కలుగుతుంది. మర్నాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టం. భృసుండి మహర్షి వృత్తాంతం. ఒకనాడు ఆకాశ మండలంలో పయనిస్తున్న నారద మహర్షికి కుంభీపాక నరకం కనిపించింది. లోపల ఎవరున్నారా అని చూశాడు. అక్కడ భృసుండి మహర్షి తల్లిదండ్రులు, అతడి పూర్వాశ్రమంలోని భార్య, కుమార్తె కనిపించారు. వాళ్లంతా నరకయాతన అనుభవిస్తున్నారు. వారి బాధలు చూసి చలించిపోయిన నారదుడు వెంటనే భూలోకానికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షి వద్దకు వెళ్ళి, ఓ మహర్షి, నీ పూర్వాశ్రమంలో భార్య, కూతురు, నీ తల్లిదండ్రులు కుంభీపాక నరకములో దారుణ బాధలకు గురి అవుతున్నారు. అదేమీ పట్టనట్టు నీవిలా తపస్సు చేసుకోవటం ధర్మం కాదు. వారి బాధలు పోయి సద్గతులు కలగటానికి తగిన పరిహారం చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు. నారదుడి మాటలు విన్న భృశుండుడికి ఎంతో ఆవేదన కలిగింది. తన పూర్వాశ్రమ జీవితం గుర్తొచ్చింది. వారి సహకారం వల్లే తాను ఈనాడు తపస్వినయ్యాను. ఎలాగైనా వారి బాధల్ని రూపుమాపాలని సంకల్పించాడు. తన ఇష్టదైవమైన గణపతిని ధ్యానించాడు. పవిత్రమైన జలాన్ని చేత్తో తీసుకుని గతంలో సంకష్టహర గణపతి వ్రతం చేయడం ద్వారా తనకు లభించిన పుణ్యఫలాన్ని తన వారికి ధారపోయాలని అనుకుని, ఓ గణనాథ, నేనే గనక నీ దివ్య చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసి ఉంటే నా పితరులు, వారితో పాటు నా భార్య, కుమార్తె నరకలోక బాధల నుండి విముక్తి పొందుదురుగాక అని నీళ్లు విడిచిపెట్టాడు.
గజాననుడి అనుగ్రహముతో ఆయన చేసిన వ్రతాలలో ఒక్క పర్యాయం చేసిన వ్రత ఫలితం వల్లనే ఆయన పితరులు, భార్య, కుమార్తె అందరూ దేవతా శరీరాల్ని ధరించి దివ్య విమానం ఎక్కి గణేశలోకానికి చేరుకున్నారు. ఇక ప్రతి మాసం ఆ వ్రతం చేయటం వల్ల ఎంత ఫలితం వస్తుందో చెప్పతరమా? వేశ్య వృత్తాంతం. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో ఇంద్రలోకానికి వెళుతుండగా అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరువు చెందుతూ తిలకించసాగాడు. ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజు సాయంత్రం వరకు ఎవరైతే ఉపవాసం చేసి సంకష్టహర గణేశ వ్రతం చేస్తారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే ఆ విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజు ఉపవాసం వ్రతం చేసిన వారు కనబడకపోతారా అని తిరిగారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో ఒక గణేశ దూత వచ్చి మరణించిన ఒక వేశ్య మృతదేహాన్ని తీసుకువెళ్లటం కనబడింది. సైనికులు వెంటనే ఎన్నో పాపాలు చేసి ఎన్నో జీవితాలు కూల్చిన ఆమెని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేశ దూత, ఈమె నిన్నంతా ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత గణపతికి నమస్కరించింది. ఆ విధంగా ఆమెకి తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజు మరణించింది. తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతం ఎంతో ఉన్నత స్థితికి చేరుస్తుంది. ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి అంటే స్వనంద లోకానికి చేరుకోవటం మరణానంతరం తథ్యం అని చెప్పాడు. అప్పుడు సైనికులు ఆ స్త్రీ పుణ్యఫలాన్ని తమకిమ్మని గణేశ దూతని ఎంతో బ్రతిమిలాడారు. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశ దూత అంగీకరించనే లేదు. ఈలోపు ఆమె దేహం మీంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట వీచి ఇంద్రుని విమానం వెంటనే బయలుదేరింది.
తెలియక చేసిన ఆ వ్రతం ఎంత ఫలితాన్నిస్తుందో చెప్పే వృత్తాంతం ఇది. కృతవీర్యుని కథ. పూర్వం కృతవీర్యుడనే మహారాజు ఉండేవాడు. అతడు సకల సద్గుణ సంపన్నుడు, ధర్మాత్ముడు. ఆయన భార్య మహాపతివ్రత, సుగుణవతి. ఆమె కూడా భర్తలాగానే సదాచారాల మీద ప్రీతి కలిగిన ఇల్లాలు. ఆ పుణ్య దంపతులకి ఎంతకాలం గడిచినా సంతానం కలగలేదు. పుత్ర సంతానం కోసం వారు చెయ్యని వ్రతం లేదు, దానం లేదు. ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది. ఎంతో నిరాశ పొందిన కృతవీర్యుడు ఒకనాడు తమ మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి భార్యతో కలిసి అరణ్యాలకి వెళ్లిపోయాడు. అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయటం ప్రారంభించాడు. ఇంద్రియ నిగ్రహంతో ఆహారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్నే భుజిస్తూ తన తపస్సుని కొనసాగించాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడిచాయి. రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ రాజు పరిస్థితిని చూసి జాలిపడి పితృలోకానికి వెళ్లి కృతవీర్యుడి తండ్రిని కలిశాడు. పుత్ర సంతానం కోసం అతడి కొడుకు పడుతున్న బాధల్ని చెప్పాడు. నారదుడి ద్వారా తన కుమారుడు సంతానలేమితో బాధపడుతున్నాడని తెలుసుకున్న కృతవీర్యుడి తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్లి చతుర్ముఖుడికి నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాల్ని వ్రతాల్ని చేసినవాడు, ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసుకునే కరుణామయుడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానము కలగకపోవటానికి కారణం ఏమిటి? అతడు ఏ పాపం చేశాడు? ఏం చేస్తే నా పుత్రుడి పాపం తొలగిపోయి అతడికి సంతాన ప్రాప్తి కలుగుతుంది? దయచేసి చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీర్యుడి తండ్రితో ఇలా చెప్పాడు. నీ కుమారుడు పూర్వజన్మలో సాముడు అనే పేరు గలవాడు, పరమ దుర్మార్గుడు. ఒకనాడు అతను ధనకాంక్షతో దారికాసి బ్రహ్మవేత్తలు సాత్వికులు అయిన పన్నెండు మంది బ్రాహ్మణుల్ని చంపి వారి దగ్గరున్న సంపదని, ఆహారాన్ని దోచుకున్నాడు. ఆ రోజంతా సమయం దొరకక ఏమీ తినలేదు. దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్థి. చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికొచ్చిన సాముడు తన కుమారుణ్ణి గణేశ అని పేరు పెట్టి పిలిచాడు. దోచుకొచ్చిన ప్రసాదాన్ని తన కొడుకుతో కలిసి తిన్నాడు. కొన్నాళ్లకి సాముడు మరణించాడు. పరమపాపి అయినప్పటికీ మాఘ బహుళ చవితి నాడు ఏమీ తినకపోవటం, సంధ్యా సమయంలో ఇంటికొచ్చి కొడుకుని గణేశ అని పలుమార్లు పిలవటం, కొడుకుతో కలిసి గణేశుడి ప్రసాదాన్ని తినటం వల్ల అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది. కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీర్యుడనే పేరుతో నీ పుత్రుడిగా జన్మించాడు. ప్రస్తుతం అతడెన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచివారిని వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యానికి నోచుకోలేదు. అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుంది అని చెప్పాడు.
ఆ మాటలు విన్న కృతవీర్యుడి తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్యా పాపం క్షమించరానిది. అయితే దాన్ని పోగొట్టుకునే మార్గం ఏదైనా ఉంటే సూచించండి, అది ఎంత కష్టమైనదైనా సరే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మ, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది, కోరిన కోరికలు తీర్చేది అయిన శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయని వ్రత విధానం చెప్పాడు. అప్పుడు కృతవీరుని తండ్రి నారదుని ద్వారా ఈ విషయాన్ని తన కుమారుడికి చేరవేస్తే ఆ వ్రతాన్ని చేసి కృతవీరుడు సంతానవతుడయ్యాడు. కరుడు కట్టిన ప్రారబ్ధాన్ని సైతం కర్పూరంలా కరిగివేసే మహిమాన్వితమైన వ్రతం ఇది. ఈ కథలు నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలతో పాటు సంకష్ట చవితి ఫలితాన్ని తెలియజేస్తున్నాయి. వినాయకుని భక్తులందరూ ఈ వ్రతం చేయటం వలన ఎంతో ఉన్నతమైన స్థితి పొందుతారని, వ్యాపారాభివృద్ధి జరిగి అందరికన్నా ఉన్నత స్థితిలో ఉంటారని, నరదృష్టి పడినా ఎట్టి పరిస్థితుల్లోనూ పతనమవ్వరని దీని భావం. ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా జన్మాంతంలో గణేశుని లోకానికి వెళ్ళి అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు. అర్ఘ్యములు. అస్మత్ ఆచరిత వ్రత సంపూర్ణ ఫల సిద్ధ్యర్థం గణపతి చంద్రార్ఘ్యం అహం కరిష్యే అని కలశంలోని నీళ్లను తీసుకొని పక్కనే ఉన్న పళ్ళంలో వదిలి చేతిలోకి అక్షింతలు, పూలు, జలం తీసుకొని ఇప్పుడు చెప్పబోయే గణపతి అర్ఘ్యాలను ఒక్కొక్కటి నాలుగు సార్లు ఇవ్వాలి. గౌరీ సుత నమస్తేస్తు సర్వసిద్ధి ప్రదాయక సర్వసంకటనాశార్థం గృహాణార్యం నమోస్తుతే. శ్రీ సంకష్టహర గణపతయే నమః. ప్రథమార్ఘ్యం సమర్పయామి. చేతిలోకి అక్షింతలు, పూలు, జలం తీసుకుని అర్ఘ్యమును ఇవ్వాలి. ఇలా నాలుగు సార్లు చేయాలి. విఘ్ననాశాయ దేవేశ విఘ్నరాజ నమామ్యహం త్వత్ప్రసాదేన సర్వాణి కార్యాణి చ కరోమ్యహం. శ్రీ సంకష్టహర గణపతయే నమః. ద్వితీయార్ఘ్యం సమర్పయామి. చేతిలోకి అక్షింతలు, పూలు, జలం తీసుకుని అర్ఘ్యమును ఇవ్వాలి. ఇలా నాలుగు సార్లు చేయాలి. అర్ఘ్యం గృహాణ హేరంబ సర్వభద్రప్రదాయక గంధ పుష్పాక్షతైర్యుక్తం పాత్రస్థం పాపనాశనం. శ్రీ సంకష్టహర గణపతయే నమః. తృతీయార్ఘ్యం సమర్పయామి. చేతిలోకి అక్షింతలు, పూలు, జలం తీసుకుని అర్ఘ్యమును ఇవ్వాలి. ఇలా నాలుగు సార్లు చేయాలి. ఇప్పుడు చంద్రుడికి arghyaalu ivvali. ఆరు బయటకు వచ్చి చంద్రుడిని చూస్తూ ఈ arghyaalu ఇవ్వాలి. చంద్రుడు కనిపించకపోతే తూర్పు దిక్కున తిరిగి ఈ arghyaalu ఇవ్వచ్చు. కుడి చేతిలోకి తెల్ల బియ్యం, ఆవు పాలు తీసుకొని ఇప్పుడు చెప్పబోయే చంద్రుడి మంత్రం చదువుతూ ఒక్కసారి arghyaalu ఇవ్వాలి.
క్షీరోదార్ణవ సంభూత అత్రి నేత్ర సముద్భవ గృహాణార్ఘ్యం మయా దత్తం రోహిణ్యా సహిత ప్రభో. శ్రీ రోహిణీ చంద్రమాసే నమః. ప్రథమార్ఘ్యం సమర్పయామి. కుడి చేతిలోకి తెల్ల బియ్యం, ఆవు పాలు తీసుకొని చంద్రుడికి అర్ఘ్యమును ఇవ్వాలి. నమస్తే రోహిణీసాయ సుధారూప నిశాకర గృహాణార్ఘ్యం మయా దత్తం రమానుజనమోస్తుతే. శ్రీ రోహిణీ చంద్రమాసే నమః. ద్వితీయార్ఘ్యం సమర్పయామి. కుడి చేతిలోకి తెల్ల బియ్యం, ఆవు పాలు తీసుకొని చంద్రుడికి అర్ఘ్యమును ఇవ్వాలి. క్షీరసాగర సంభూత సుధారూప నిశాకర గృహాణార్ఘ్యం మయా దత్తం రమానుజనమోస్తుతే. శ్రీ రోహిణీ చంద్రమాసే నమః. తృతీయార్ఘ్యం సమర్పయామి. కుడి చేతిలోకి తెల్ల బియ్యం, ఆవు పాలు తీసుకొని చంద్రుడికి అర్ఘ్యమును ఇవ్వాలి. చంద్రుడికి అర్ఘ్యములను ఇవ్వటం పూర్తి అయిన తర్వాత గణపతికి పూజ చేసిన దగ్గరికి వచ్చి ఇప్పుడు చెప్పబోయే మంత్రాలను చెప్పాలి. అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ చ శ్రీ సంకష్టహర గణపతి దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీసా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణ సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. దీనితో వ్రతం ముగిసింది. దేవుడి దగ్గర పెట్టిన పాయసం, ఉండ్రాళ్లను మీరు ప్రసాదంగా తిని మిగిలిన వారికి పంచిపెట్టాలి. అతిథికి భోజనం పెట్టి మీరు భోజనం చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీద పడుకోవాలి. మరుసటి రోజు స్నానాది కార్యక్రమాలు ముగించి కుదిరిన వారు గణపతి హోమము చేయించుకోవాలి. కుదరని వారు గణపతికి పూజ చేసి ఉద్వాసం చెప్పాలి. అది ఎలా చెప్పాలి అంటే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్తూ గణపతి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఈశాన్యము వైపు జరపాలి. ఇప్పుడు ఉద్వాసన. నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన బ్రహ్మణేభ్యోభ్యనుజ్ఞాత గచ్చ దేవ యథా సుఖం. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. యథాస్థానం ఉద్వాసయామి. పునరాగమనాయ చ. దీనితో సంకష్టహర చతుర్థి వ్రతం పూర్తయింది. ప్రసన్నవదనం కలిగిన విఘ్నేశ్వరుడు మీకు ఉన్న అడ్డంకులు, బాధలను తొలగించి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఓం శ్రీ గణేశాయ నమః. స్వస్తి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.